మణిపూర్లో ఓ వ్యక్తిని గుర్తు తెలియని దుండగులు కాల్చి చంపారు. దీంతో కాంగ్పోక్పి జిల్లాలోని కాంగ్పోక్పి బజార్లో సోమవారం రాత్రి సీఆర్పీఎఫ్ సిబ్బంది ప్రయాణిస్తున్న బస్సును దుండగులు తగులబెట్టారు. మణిపూర్లో మళ్లీ హింసాత్మక ఘటనలు మొదలయ్యాయి. ఇంఫాల్ వెస్ట్ జిల్లాలో మంగళవారం ఒక వ్యక్తిని గుర్తు తెలియని దుండగులు కాల్చి చంపారు. ఆమె తల వెనుక భాగంలో బుల్లెట్ గాయంతో కనిపించిందని పోలీసు అధికారి తెలిపారు. కాగా ఈ ఘటనతో కోపోద్రిక్తులైన కొందరు దుండగులు సీఆర్పీఎఫ్ బస్సును తగులబెట్టారు. అయితే ఈ ఘటనలో ఎవరికీ గాయాలు కాలేదని, గుర్తు తెలియని వ్యక్తులపై కేసు నమోదు చేసినట్లు అధికారులు తెలిపారు. ఇదిలా ఉండగా మణిపూర్లోని వివిధ ప్రాంతాల్లో నెలకొన్న ఉద్రిక్త పరిస్థితుల మధ్య కేంద్ర సాయుధ పోలీసు బలగాలు రాష్ట్రానికి చేరుకుంటున్నాయి. దక్షిణ అస్సాంకు ఆనుకుని ఉన్న జిరిబామ్ జిల్లాలో పరిస్థితి స్వల్పంగా మెరుగుపడడంతో జిల్లా యంత్రాంగం నేడు ఉదయం 9 గంటల నుంచి 4:30 గంటల పాటు కర్ఫ్యూను సడలించింది. జూన్ 6న 59 ఏళ్ల రైతు సోయిబం శరత్ కుమార్ సింగ్ హత్య తర్వాత మిశ్రమ జనాభా ఉన్న జిరిబామ్ జిల్లాలో నిరవధిక కర్ఫ్యూ విధించిన విషయం తెలిసిందే. మణిపూర్లో భద్రతా పరిస్థితిని సమీక్షించేందుకు కేంద్ర హోంమంత్రి అమిత్ షా సోమవారం న్యూఢిల్లీలో ఉన్నత స్థాయి సమావేశానికి అధ్యక్షత వహించి ఈశాన్య రాష్ట్రంలో హింసాత్మక సంఘటనలు జరగకుండా చూడాలని అధికారులను ఆదేశించిన తరువాత ఈ సంఘటనలు జరగటం గమనార్హం.